శ్రోతలందరికీ నమస్కారం. OLD STORIES BY BALA ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ అంతా మన మంచికే. ఏది ఎలా జరిగినా అది అంతా మన మంచికే అవుతుందనే అర్థంలో ఉపయోగిస్తారు ఈ పలుకుబడిని. ఈరోజు చెడే మంచికి నాంది కావచ్చునని ఆశావాదులు చెబుతారు. అది నిజమని చెప్పడానికి ఒక కథను కూడా చెబుతారు. ఒకానొక రాజు ఒకనాడు మంత్రితో ఒక అడవికి వేటకెళ్ళాడు. అడవిలో తిరుగుతూ ఉండగా ఏదో తగిలి రాజు బొటనవేలు తెగింది. రాజు బాధపడుతూ ఉంటే మంత్రి అంతా మన మంచికే అన్నాడు. సుకుమారుడైన ఆ రాజుకు మంత్రి అలా అన్నందుకు పట్టరాని కోపం వచ్చింది. మంత్రి కాళ్ళు చేతులు కట్టి పాడుబడ్డ నూతిలో పడవేశారు. ఆ రాత్రి నిద్రపోతున్న రాజును దొంగలు ఎత్తుకుపోయారు. తెల్లవారిన తరువాత రాజును కాళికాదేవికి బలి ఇవ్వటానికి తీసుకెళ్లారు. అక్కడ రాజుకు బొటనవేలు లేకపోవడం చూశారు. దేవతకు అంగలోపం ఉన్న వారిని బలి ఇవ్వరాదు కాబట్టి రాజును వదిలివేశారు. అప్పుడు రాజుకు మంత్రి అంతా మన మంచికే అన్న మాట గుర్తుకొచ్చి సిగ్గుపడి సేవకులను పిలిచి నూతి నుండి మంత్రిని బయటకు తీసి తన వద్దకు రమ్మన్నాడు. సేవకులు అలాగే చేశారు. రాజు జరిగినదంతా చెప్పి మంత్రిని క్షమించమని కోరాడు. అప్పుడు కూడా ఆ మంత్రి అంతా మన మంచికే అన్నాడట. అదెట్లాగా అన్నాడు రాజు. మీరు గనక నన్ను కట్టి నూతిలో పారవేయకపోతే దొంగలు మీతో పాటు నన్ను ఎత్తుకుపోయేవారు. నాకు అవయవాలన్నీ సరిగానే ఉన్నాయి కాబట్టి వాళ్ళు కాళికాదేవికి నన్ను బలి ఇచ్చి ఉండేవారు అని సవినయంగా వివరించి చెప్పాడు. అంతా విన్న రాజు మంత్రి నమ్మకానికి తెలివితేటలకు చాలా మెచ్చుకున్నాడు. ఇది మన చిట్టి కథ. నా మా ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.